గురు పౌర్ణమి దేనికయ్యా అంటే ముందు భగవంతుని చూడాలంటే గురువుగారి పాదాలు సేవించకుండా, గురు ఆజ్ఞ లేకుండా నువ్వు ఏది కూడా సాధించలేవు. కనుకనే ముందు గురు పౌర్ణమి వస్తుందన్నమాట. తర్వాత వినాయక చవితి. వినాయక చవితి పర్వదినం రోజున మీరు ఏ పదార్థం చేసినా చేయకపోయినా సరే గణపతికి మాత్రం ప్రత్యేకించి కుడుములు, ఉండ్రాలు ప్రత్యేకించి చేయమని చెప్తారనమాట. ఉండ్రాలు ప్రత్యేకించి చేయమనటానికి, అలాగే గణపతి నిమజ్జనం వెనక రహస్యం ఏమిటో తెలుసా అండి? ఎండాకాలం అయిపోయిన తర్వాత వర్షాలు పడుతూ ఉంటాయి. వరుస తొలకరి జల్లులు పడేటటువంటి సమయం ఈ యొక్క వినాయక చవితి పర్వదినం రోజున. ఈ తొలకరి జల్లులు పడేటువంటి సమయంలో, వర్షం పడేటువంటి సమయంలో చలికి ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. మనం మొన్నటిదాకా చూసాం, నదులన్నీ పొంగి పొరలుతూ ఉన్నాయి, వరదలు వచ్చేసినాయి, ఇళ్ళ మీదకి వచ్చేసినాయి, వరదలు వచ్చినాయండి అని చెప్తూ ఉన్నారు. ఈ వరదలు వచ్చినప్పుడు ఏమిటయ్యా అంటే ఈ చలి ప్రభావం దేహం మీద ఎక్కువగా చూపిస్తేటటువంటి కాలం కనుక నా అంతరార్థం ఏంటంటే దేహంలో రజోగుణాన్ని పెంపొందింపజేసేటటువంటి పదార్థాలు ఎక్కువగా తీసుకోవద్దు. వితౌట్ ఆయిల్ ఫుడ్ తక్కువగా తినమని, ఇది తగ్గించమని అనమాట. వితౌట్ ఆయిల్ ఫుడ్ ఎక్కువగా తినమని అనమాట. నూనెలో వేసి వేయించినటువంటి పదార్థాలు కానీ మసాలా పదార్థాలను ఎక్కువగా తినేస్తే నీ దేహానికి అవి అరగవన్నమాట. అరగవు కనుకనే పెద్దలు ఏం చెప్పారంటే వినాయక చవితి పర్వదినం రోజున ఉండ్రాలు పెట్టారు గణపతికి. ఉండ్రాయి చూడండి, అందులో ఎక్కువ మసాలా ఉండదు, ఉప్పు కారాలు ఎక్కువగా ఉండవు, చప్పిడిగా ఉంటుందన్నమాట. ఈ వర్షాకాలం అయిపోయేంత వరకు కూడా ఇటువంటి సాత్వికమైనటువంటి పదార్థాలు కనుక నువ్వు స్వీకరించినట్లయితే గనక నీ దేహంలో ఎటువంటి అనారోగ్యాలు రాకుండా ఉంటాయి. అంతే తప్ప వినాయకుడికి ఒక్కరోజు ఆ రోజున ఉండ్రాలు నివేదన చేసేసి ఇంకా 9 రోజులు వెర్రిగాంతులు వేస్తూ, 11 రోజులు వెర్రికేకలు వేస్తూ పెద్ద పెద్ద లడ్డూలు చేసి ఆయన నెత్తి మీద పెట్టి ఊరేగించమని కాదు అంతరార్థం. పెద్దలు ఏం చెప్పినా సరే అందులో ఎంతో వేదాంత రహస్యాన్ని, వైజ్ఞానిక రహస్యాన్ని చెప్తారనమాట. కాబట్టి అందుకనే ఇంతటి రహస్యం పెట్టారనమాట. పైగా 9 రోజులు కూడా గణపతిని ఆరాధించిన తర్వాత ఈ యొక్క గణపతిని నీటిలో నిమజ్జనం చేయమని అటువంటి ఒక సిద్ధాంతం కూడా చెప్తారనమాట. అందులో ప్లాస్టాబాలస్ విగ్రహాలు కాదు కానీ వెనక బంకమట్టి విగ్రహాలు చెప్పేవారు అనమాట. మట్టితో కూడుకున్నటువంటి విగ్రహాలని నిమజ్జనం చేయమని. ఎందుకో తెలుసా అండి ఈ మట్టి వినాయకుడి నిమజ్జనం వెనక రహస్యం? ఈ మట్టి వినాయకుడి వెనక రహస్యం ఏమిటయ్యా అంటే ఈ చెరువులు బావులు పొంగుతున్నప్పుడు గతంలో ఇన్ని ఆనకట్టలు ఉండేవి కాదు, ఇన్ని యొక్క నదిని అదుపు చేసేటటువంటి లక్షణాలు ఉండేవి కాదు కనుక వరదలు వర్షాలు పొంగినప్పుడే, ఈ యొక్క వర్షాలు పెరిగినప్పుడే ఈ నదులు చెరువులు పొంగుతాయి కనుక ప్రతి గ్రామానికి కానీ ప్రతి పట్టణానికి కానీ ఒక చెరువు కానీ ఏదో ఒకటి ఉండేదన్నమాట. ఈ గ్రామస్తులందరూ కూడా అక్కడికి వెళ్ళి ఒక గ్రామంలో ఒక 100 గడపలు ఉన్నాయనుకోండి, 100 కుటుంబాలు ఉన్నాయి. ప్రతి కుటుంబానికి కూడా వెళ్ళి ఒక గుప్పెడు 2 దోశలతో మట్టి తీసుకున్నారు. 100 దోశలతో మట్టి తీస్తే ఎంత అవుతుందండి? ఆ మట్టిని తీసి గణపతి ఆకృతి చేసి 9 రోజులు ఇంట్లో పూజించేవారనమాట. 9 రోజులు ఇంట్లో పూజించిన పిదప 9 రోజులు ఆ మట్టి ఆ చెరువులో లేకపోయిన కారణం చేత ఈ కురిసినటువంటి వర్షం ఒక అడుగో 2 అడుగులో కొద్దిగా భూమిలోకి ఇంకుతుందన్నమాట. ఇంకిన తర్వాత 21 పత్రులు చెప్తారు. 21 పత్రులు అనగా వెనక అంతరార్థం ఏమిటయ్యా అంటే 21 పత్రులతో కూడి ఈ మట్టితో కలిపినటువంటి గణపతిని ఆ నీటిలో వేయటం ద్వారా కొన్ని కొన్ని ఔషధ గుణాలు ఆ నీటికి చేకూరుతాయి అన్నమాట. ఔషధ గుణాలు, ఇదంతా ఆయుర్వేద శాస్త్రం. ఎందుకో తెలుసా అండి, ఈ వర్షాలు పడినప్పుడు రహదారుల మించి నీరు ప్రవహిస్తూ ఉంటుంది. అనేక మంది రహదారుల మీద నడుస్తాము, కొంతమంది ఉమ్ము వస్తారు, కొన్ని కొన్ని జీవాలు చనిపోతాయి, కొన్ని కొన్ని సందర్భాల్లో విషపూరితమైనటువంటి కీటకాలు చనిపోతాయి, మన వాహనం కింద పడి ఎన్నో రకాల జంతువులు చనిపోతాయి, కొన్ని కొన్ని సందర్భాల్లో సర్పాలు విషాన్ని చిమ్ముతాయి నేల మీద, ఈ భూమి మీద. ఇవన్నీ కూడా నేల మీద ప్రవహించిన నీళ్ళని కూడా నదిలో వెళ్ళి కలుస్తాయి అన్నమాట. నదిలో వెళ్ళి కలిసిన తర్వాత ఆ నీళ్లు తాగడానికి ఉపయుక్తం కాదు, స్నానం చేయిస్తే అందులో దద్దుర్లు వచ్చేస్తాయి. అందుకే పెద్దలు ఎప్పుడూ కూడా భాద్రపద శ్రావణ మాసాల్లో మనకి నదీ స్నానం అనేటటువంటిది పెట్టలేదన్నమాట. నదీ స్నానం పెట్టకపోవడానికి గల కారణం ఏమిటంటే ఈ భాద్రపద శ్రావణ మాసాలుగా నదిలో స్నానం చేస్తే ఆ నీళ్లు తాగడానికి యోగ్యం కాదు, నీకు దేహానికి కూడా కొన్ని కొన్ని అవలక్షణాలు వచ్చేస్తాయి, దేహానికి సంబంధించి చర్మ వ్యాధులు వస్తాయి, నీరు తాగడానికి కూడా పనికిరావు, కొన్ని కొన్ని అంటువ్యాధులు ప్రబలిపోతూ ఉంటాయి. కనుక పెద్దలు ఏం చెప్పారంటే ఈ పత్రులతో కూడుకున్న నీరన్నీ కూడా ఒక నెల రోజులో, నెల 15 రోజుల్లో నీటిలో నానాయనుకోండి, ఈ మారేడని జమ్మాకని కొన్ని కొన్ని 21 పత్రులు అవన్నీ నీటిలో నాని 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 మరలా కార్తీక మాసము వచ్చేసరికి ఆ నీరంతా కూడా ఔషధ గుణాలతో వికసిస్తూ ఉంటుందన్నమాట. చంద్రకిరణాలు ఆ నీటి మీద పడి ఈ ఔషధ గుణాలతో కూడుకున్న పత్రులన్నీ కూడా ఆ నీటిలో మమేకం ఒకటి నానటం వల్ల కార్తీక మాసంలో నదీ స్థానాలు కానీ సముద్ర స్నానం కానీ చేసినా సరే నీ దేహానికి తేజోవంతమైనటువంటి కాంతి, ఆరోగ్యప్రదమైనటువంటి ఆరోగ్యం కూడా నీ దేహానికి సమకూరుతుందని చెప్పి ఇంత చెప్పారన్నమాట పెద్దలు. కానీ మనం భారతీయులము కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చేసేది ఎలా ఉంటుంది అంటే, ఋషులు మనకి ఔషధ గుణాలు లాంటి భాండాగారాన్ని ఇచ్చారు, ఎంత అమృత భాండ లాంటి భాండాగారాన్ని ఇచ్చారు. కానీ దాన్ని మనం అరగదీసి అరగదీసి ఆమటం డబ్బా కంటే హీనం చేసి పడేస్తామన్నమాట. గణపతిని మట్టి గణపతి మాత్రమే నీటిలో కనపడినాయి అంటే నీటిని సర్వనాశనం చేసి పడేయడానికి మనం అనేక రకాలుగా వేసేస్తాం దాంట్లో. అందులోనే చెత్త చెదారము, నూనె డబ్బాలు, స్వామి కట్టినటువంటి వస్త్రాలు, ఎన్ని జీవరాశులు చనిపోతాయో మీరు వేసినటువంటి ఈ యొక్క పదార్థాల ద్వారా. అది పుణ్యమా పాపమా అంటే ఎవరు చెప్పగలరు? ఎవరికి విజ్ఞానానికి వాళ్ళకు వదిలేయాలన్నమాట. అందులో పైగా పత్రం పూజయామి అని మాత్రమే ఉంటుందన్నమాట. పత్రి పూజయామి, పత్రి అంటే ఒక ఆకు మాత్రమే పత్రి, పత్రము అంటే. కొమ్మ పూజయామి, రెమ్మ పూజయామి అని ఉండదు. కొమ్మ అంటే పెద్ద పెద్ద మండలు చేసి విసిరేస్తూ ఉంటారు. ప్రకృతి మొత్తం సర్వనాశనం చేయడానికే మనం కంకణం కట్టుకున్నాం అనే విధంగా ఉంటుంది గణపతి నవరాత్రులు. మనం చూసినట్టు చాలా బాధాకరంగా కూడా ఉంటుంది. ఎన్ని చెట్లు నాశనం చేసి పడేస్తారు, ఎన్ని నదులను సర్వనాశనం చేసి పడేస్తారంటే దానికి ఇంకా అంటూ పంతూ ఉండదు. వెర్రి చేష్టలుగానే గణపతి నవరాత్రి వేడుకలు చూడాలంటే ఒక్కొక్కసారి శాస్త్రం తెలిసిన వాడికి చాలా బాధాకరంగా కూడా ఉంటుందన్నమాట. వెర్రి గంతులు వేస్తూ ఆయన ముందు అంతటి విచక్షణారహితంగా ప్రవర్తించవలసి వస్తుందన్నమాట. అందుకే పెద్దలు చెప్పింది ఒకటి, మనం ఆచరించేది ఒకటి అనమాట. 21 పత్రులు కూడా ఎంతో వైజ్ఞానిక విజ్ఞానానికి ఆయుర్వేద గుణాలు సంబంధించినటువంటి లక్షణాలు. పైగా కార్తీక మాసం వస్తుంది. ఈ మాసం అంతా కూడా పెద్దలు ఏం చెప్పారంటే ఉపవాస దీక్షలు చేయమంటారు. ఉపవాసం చేస్తే ఏమిటయ్యా అంటే వర్షాలు పడినప్పుడే దేహంలో కొన్ని కొన్ని నూనెలో వేసిన పదార్థాలు, ఈ మసాలాలు కలిగే పదార్థాలు తినంటారు. ఇంకా చలి పెరిగే విపరీతంగా పెరిగే సమయం ఈ కార్తీక మాసం అంతా కూడా. ఈ చలికి పెరిగినప్పుడు దీనికి కొంతమంది పెద్దలలో అనారోగ్య సమస్యలు, ఈ గుండె సంబంధించినటువంటి వ్యాధులు ప్రబలకుండా ఉండాలంటే ప్రతి ఇంటా కూడా దీపాలు వరస పెట్టమంటారు. దీపావళి, అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేయమంటారు. ఈ నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వెనక అంతరార్థం ఏమిటో తెలుసా అండి? ఈ నువ్వుల నూనె మీద నుంచి వచ్చినటువంటి గాలి కానీ ఆవు నెయ్యి మీద నుంచి వచ్చినటువంటి పొగ కానీ పీల్చడం ద్వారా ఈ రక్తనాళాల్లో పేరుకుపోయినటువంటి కొవ్వుని అవి కరిగిస్తాయి అన్నమాట. ఎంతో ఋషులందరూ కూడా ఎంతో ముందు జాగ్రత్తగా చెప్పినటువంటి లక్షణాలు ఇవన్నీ కూడా. ఈ కొవ్వు దేహంలో పేరుకుపోయినటువంటి కొవ్వుని అవి కరిగించే లక్షణాలు ఈ ఆవు నెయ్యికి కానీ నువ్వుల నూనె కానీ ఉంటాయి. కనుకనే ప్రతి దేవాలయంలో, ఆ దేవాలయం శివాలయము, విష్ణాలయం, అమ్మవారి దేవాలయం, గణపతి దేవాలయం కాదు, ఏ దేవాలయంలో అయినా సరే ఈ నెల రోజులు కాదు, ఈ చలికాలం వెళ్ళేంత వరకు దీపాలు కనుక వెలిగించినట్టయితే నీ దేహమంతా కూడా ఈ ఆరోగ్యప్రదంగా ఉంటుంది. పైగా మన దేశమే రైతులు సంబంధించిన దేశం, వ్యవసాయ దేశం మన దేశమంతా కూడా. వర్షాలు పడినప్పుడు పంటంతా కోతకు వచ్చే సమయం ఈ యొక్క కార్తీక మాసం అంతా కూడా. రైతుల దగ్గర ఎక్కడ కూడా ధనం ఉండదు. కాబట్టి మనకి లేదే అనేటువంటి బాధ లేకుండా పెద్దలు ఏం చెప్పారంటే, నీ దగ్గర లేదని ఎందుకు బాధపడతావురా, బాధపడమాకు. కాబట్టి నువ్వు భగవంతుడికి అర్పించారనుకో, కనుక నీ దగ్గర లేదని బాధపడకుండా కనీసంలో కనీసం వారంలో ఒక 10 రోజులు 11 రోజులు ఉపవాసం చేసావనుకో, నీకు దేహము ఆరోగ్యవంతంగా ఉంటుంది, భగవంతుడికి చేశాననే ఆత్మ సంతృప్తి కూడా నీలో ఉంటుంది, నీ దగ్గర ధనము లేనటువంటి ఆలోచన కూడా నీ దగ్గర రాదనమాట. అందుకే 4 సోమవారాలు, 2 ఏకాదశులు, ఒక పౌర్ణమి ఉపవాసం చేశారనుకోండి, రైతుల దగ్గర ధనం లేదు అనేటువంటి బాధ ఉండదు. పరమేశ్వరుడికి సోమవారికి స్వామివారి కార్తీక సోమవారం కదా, స్వామివారికి మేము ఈ రోజున ఉపవాసం ఉండాలనేటువంటి భావన వాళ్ళలో ఉంటుందన్నమాట. అంతటి వైజ్ఞానికి సంబంధించినటువంటి ధర్మం ఏదన్నా ఉంటే సనాతన ధర్మం ఒక్కటే. పైగా సంక్రాంతి పండగ మీరు చూడండి, ఎక్కడ కూడా ఉపవాసం చేయండి, గుడికి వెళ్ళి గోపురాలకు వెళ్ళి ప్రదక్షిణాలు చేయండి, ఈ పదార్థాలు చేయండి అనేది ఉండనమాట. ఎందుకంటే వ్యవసాయ సంబంధించినటువంటి దేశం కదండి మనంతా కూడా. ఒకటి కాదు, రెండు కాదు, 3 పండగలు కాదు, 4 పండగలు ఒకేసారి కలిపి చేసుకోండి రైతులందరూ భారతదేశం అంతా కూడా. ఎందుకంటే పంటంతా చేతకొచ్చి ఆ చేతకొచ్చినటువంటి పంటని అమ్మి ధనం సంపాదించుకునేటువంటి పర్వదినం ఆ సంక్రాంతి, భోగి, కనుమ పండుగలు. అంతటి వైజ్ఞానికి సంబంధించినటువంటి విజ్ఞానం మన పండుగలో పెట్టారనమాట. ఏ ఒక్క చిన్న విషయాన్ని చెప్పండి, అదేదో ఊసుపోక చెప్పరు, ఊసుపోకటి ఇలా చేస్తే మంచిదని చెప్పారనమాట. కానీ మనం రాను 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 తెలిసి తెలియనటువంటి వ్యక్తులు చెప్పేటువంటి మాటల కారణం చేత అమృత భాండాన్ని కూడా ఆమదం డబ్బా కంటే ఇంకా హీనం చేసి పడేశారనమాట. మనకు చూడండి, పెద్దవాళ్ళు ఏం చెప్తారు అంటే, ఆషాఢమాసం వచ్చిందంటే చాలు అత్తా కోడలు ఎదురు పడకూడదే, కోడలు ఈ ఒక్క నెల రోజులు ఇంటికి వెళ్ళిపోమని చెప్తారన్నమాట.